నా పేరు ఈరయ్య, ఊరు Korlapahad, Kethepally మండలం. ఈ kabaddi విత్తనం పెట్టిన రెండు ఎకరాలు మంచిగా ఉంది. రైతులందరూ వచ్చి చూసిర్రు, ఇక్కడ పత్తి మీటింగ్ పెట్టిర్రు.
మా పేరు కదవసు శ్రీనయ్య, మా చిట్పల్లి గ్రామం, Korlapahad గ్రామానికి వచ్చినాము. ఈ చేను చూడడానికి. tulasi సీడు kabaddi విత్తనం చెట్టుకు మ్యాక్సిమం వచ్చేది అరటి ఉంది. కాయ కూడా బాగుంది, బాగా దూది కూడా తీయడానికి సులభంగా ఉంది. మేము వచ్చే సంవత్సరం ఈ విత్తనం వాడతాం.
నా పేరు ముక్తరు, మా చెరుకుపల్లి. ఇక్కడ kabaddi అని సీట్ పెట్టిర్రు tulasi వాళ్ళు. ఇక్కడ Korlapahad దగ్గర చూడడానికి వచ్చినాం. చేనైతే బాగుంది, కాయ మస్తుంది, నెంబర్ ఉంది. మళ్ళీ సారి మేము కూడా ఇదే సీడ్ పెట్టాలనుకుంటున్నాం. Okay, company number one.